పాస్టర్ గారు అలసిపోయి ప్రయాణంలో మన మధ్యకు ఉన్నప్పటికీ తన అమూల్యమైన సమయాన్ని దేవుని వాక్కుల చేత ఇరవై ఐదు సంవత్సరాలు ఈ సంఘాన్ని కాపాడి, అందులో ఇరవై మూడు సంవత్సరాలు మీ మధ్యలో నేను పరిచర్య చేస్తూ దేవుడిచ్చిన గొప్ప కార్యంలో పాలుపంపులు పొందటం చాలా సంతోషం. అలాగే మరి సౌండ్ సిస్టమ్ వారు, అలాగే సహోదరుడు కిరణ్ గారు, పాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా తమ్ముళ్ళుగా మేము సహవాసం కలిగి ఉండటం నాకు చాలా సంతోషకరం. ఎట్టి సమయంలో మరి హోరేబు టెంపుల్ శాంసన్ అన్న గారి సన్నిధిలో తన పరిచర్యను, అలాగే వికర్ సెక్షన్ కాలంలో తన సంఘాన్ని నడుపుతూ మన మధ్యలో ఉన్నటువంటి మరి పాస్టర్ గారి జీవితంలో వారు మన మధ్యకు రావటం, మన సంఘాన్ని దర్శించటం, మన మధ్య వాక్యం వినిపించడానికి రావటం చాలా సంతోషంగా నేను వారిని అభినందిస్తూ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ మా సంఘం తరపున, అందరి తరపున, సంఘ పెద్దలు, స్త్రీలు, పురుషుల, యవనస్తుల సమాజ పక్షాన ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీ అమూల్యమైన సమయం కొరకు ఈ సమయాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాను. అందరం చప్పట్లు కొడుతూ వారికి సమయాన్ని అందిద్దాం.
Thank you pastor గారు, చాలా సంతోషం. నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు పెద్దలు సామ్యుల్ పాస్టర్ గారికి, అలాగే స్థానికంగా విశ్వాసులైన మీకు, సంఘ పెద్దలకు, స్త్రీలకు, పురుషులకు అందరూ కూడా నా హృదయపూర్వకమైన అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? చెప్పండి, ఎలా ఉన్నారు? దేవుని దయ వలన మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉన్నాయా? దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. తోటి సేవకులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఈరోజు మీ మధ్యలో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన కృపకై దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. మా దైవజనులు బ్రదర్ సంసోనన్న గారు కర్నూలు ప్రాంతంలో మరి ఆర్ఎస్ రోడ్ సర్కిల్ నందు దైవజనులు ఉంటారు. ఆ తర్వాత వీకర్ సెక్షన్ కాలనీ ప్రాంతం అని చిన్న ఏరియా అది. ఆ ప్రాంతంలో ఆ సువార్త పరిచర్య, సంఘ పరిచర్య ప్రారంభించాము రెండు వేల పన్నెండవ సంవత్సరంలో. అక్కడ ఎనిమిది మందితో ప్రారంభించబడిన పరిచర్య ఈరోజు నూట యాభై మందికి పైగా దేవుని ఆరాధిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం.
ఏది ఏమైనా నేను మంచివాణ్ణి కాదు, గొప్ప వ్యక్తి అని కాదు, కానీ నా దేవుడు గొప్పవాడు. ఎన్నిక లేని నన్ను అర్హుడుగా అనర్హుడను ఆయన నన్ను ప్రభు నిలబెట్టుకొని ఆయా ప్రాంతాల్లో సువార్త కూడికల్లో సభల్లో దేవుడు వాడుకుంటున్నాడు. ఏది ఏమైనా ఈ సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదవ సంవత్సర సంఘ ఏబిఎం సంఘ వార్షికోత్సవ స్తుతి కూడికల్లో పాల్గొనడానికి అల్పుడైన నాకు ప్రభువిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మంచిది. ఒక చిన్న పల్లవి.